గుంటూరు జిల్లా పరిపాలనలో సమన్వయం, సమగ్ర అభివృద్ధి లక్ష్యాలను ప్రతిబింబిస్తూ జిల్లా కలెక్టర్ ఏ తమాం అన్సారియా శివరాత్రి వేడుకలపై ప్రత్యేక దృష్టి సారించారు. చేబ్రోలు మండలంలోని బాలకోటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించి మహాశివరాత్రి సందర్భంగా భారీగా తరలివచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా ఉండాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. భక్తుల కోసం ఏర్పాటు చేసిన క్యూ లైన్లు, ప్రత్యేక దర్శన ఏర్పాట్లు, వాహన పార్కింగు, తాగునీటి సదుపాయాలు, ప్రసాదాల పంపిణీ కార్యక్రమాలు, వైద్య శిబిరాలు, సీసీ కెమెరాల పర్యవేక్షణ తదితర అంశాలను స్వయంగా ఆమె పరిశీలించారు. భక్తులకు ప్రశాంత వాతావరణంలో భద్రతతో కూడిన దర్శనం కల్పించడం జిల్లా యంత్రాంగం ప్రధాన లక్ష్యంగా ఆమె పేర్కొన్నారు. అదే సందర్శనలో భాగంగా సూర్యదేవర నరసయ్య ప్రభుత్వ ఉన్నత పాఠశాలను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. పదో తరగతి విద్యార్థులతో ఆత్మీయంగా ముచ్చటించారు. పరీక్షల సన్నద్ధతపై ప్రశ్నించి వారి భవిష్యత్తు లక్ష్యాలను తెలుసుకుని ప్రోత్సహించారు. మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలిస్తూ విద్యార్థులతో కలిసి భోంచేసి నాణ్యతను ఆమె స్వయంగా పరిశీలించారు. ప్రాథమిక పాఠశాలను కూడా సందర్శించి విద్యా ప్రమాణాలపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఒకవైపు ఆధ్యాత్మిక వేడుకలకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు, మరోవైపు విద్యార్థుల భవిష్యత్తుపై చిత్తశుద్ధితో కూడిన శ్రద్ధ. ఈ రెండు కార్యక్రమాలు జిల్లా పరిపాలనలో సమగ్ర అభివృద్ధి, సమన్వయ పరిపాలనకు ప్రతీకలుగా నిలిచినాయని చెప్పొచ్చు.
సదుపాయాలు కూడా అరేంజ్మెంట్ కూడా ఇక్కడ చేయడం అనేది జరిగింది. ప్రాపర్ గా క్యూ మేనేజ్మెంట్ కానీ, అదే విధంగా వారికి క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం ఇక్కడ సీసీటీవీ కెమెరా ఏర్పాటు చేసి పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా ఇక్కడికి వస్తున్న భక్తులకు వారికి కావాల్సిన డ్రింకింగ్ ఫెసిలిటీస్, ప్రసాదము, అదే విధంగా శానిటేషన్ ఫెసిలిటీస్ అవి అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దాన్ని ఇక్కడ ఎలా ఉంది అని వెరిఫై చేయడానికి అధికారులతో పాటు ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చూస్తే అన్ని ఆ ఏర్పాటు కూడా బాగానే చేసి ఉన్నారు. ఇక్కడికి వస్తున్న భక్తులు ఎటువంటి వారు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదు, ఒక మంచి దర్శనం వారికి ఇవ్వాలి, అదే విధంగా స్మూత్ గా అన్ని కూడా జరిపించాలి అని ఇక్కడికి ఎవరైతే ఇక్కడ ఉన్న అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కంటిన్యూస్ గా మేము కూడా సీసీటీవీ కెమెరాస్ అన్ని ఉంది కాబట్టి ఒక కంట్రోల్ రూమ్ లో కూడా కంటిన్యూస్ గా ఫాలో అప్ చేస్తుంటాం. సో ఇక్కడికి వచ్చిన అందరూ డివోటీస్ కూడా ఇక్కడ ఏదైతే అధికారులు ఆ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారో అవి అన్ని కూడా పాటించి ఒక మంచి దర్శనం ఇక్కడ అందరికి కూడా జరగాలి అని తెలుసు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమో నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమో నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమో నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమో నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ.
సరే సరే.